కరీంనగర్ రూరల్ మండల బీజేపీ అధ్యక్షులు మాడిశెట్టి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో కార్యవర్గ సమావేశం వల్లంపహాడ్ హరిహర కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసుకుని మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కల్లెం వాసుదేవారెడ్డి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు 6 నెలలు పూర్తయినప్పటికీ ఒక హామీ కూడా పూర్తి నెరవేర్చలేదని, ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను చూసి స్థానిక ఎన్నికల్లో గెలుపు కొరకు చేస్తున్న తతంగమే తప్ప మరొకటి కాదని, దానికి ప్రజల పక్షాన బీజేపీ పార్టీ పోరాటం చేసి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ బండి సంజయ్ కుమార్ నాయకత్వంలో ప్రజల సమస్యలపై పోరాటాన్ని చేస్తామన్నారు.
నమస్కారం పత్రికా సోదరులకి. ఈరోజు కరీంనగర్ రూరల్ మండలం కార్యవర్గ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో మండల పార్టీ మండల గ్రామాలలో పారిశుద్ధ్యం కానీ మరియు దోమల బెడద కానీ మరియు ప్రజా ఆరోగ్యం గురించి గ్రామ పంచాయతీల అధికారులు వ్యవహరిస్తున్న తీరు కానీ మరి వాళ్ళు ప్రజలకు అందుబాటులో లేకపోవడం వల్ల గ్రామ పరిపాలన కుంటుపడింది. మరి వారి ప్రజలు గ్రామ పంచాయతీకి వస్తే, గ్రామ అధికారులకు వస్తే పట్టించుకునే నాదుడే లేడు. మరి దీన్ని ఆసరా చేసుకొని కొంతమంది అధికారులు ఇష్టానురాజ్యంగా గ్రామ పంచాయతీలో పర్మిషన్ల గురించి కానీ, ఏదైనా ఇతర లేఅవుట్ల విషయంలో కానీ, గృహ అనుమతుల గురించి కానీ వారి యొక్క ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. దానికి స్థానిక ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉండడం లేదు. వారు అసలు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా వారు అసలు ఆ గ్రామాల పర్యటన కానీ, ఈ పరిపాలనకు సంబంధించిన కానీ ఎటువంటి కూడా రివ్యూ మీటింగ్లు కానీ ఏం పెట్టడం లేదు. మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము గ్యారంటీల పేరు మీద అధికారంలోకి వచ్చిందో ఆ గ్యారంటీలు ముఖ్యంగా గ్రామాలలో రేషన్ కార్డుల యొక్క సమస్య విపరీతంగా ఉన్నది. పింఛన్ సరైన క్రమంలో రావడం లేదు. పింఛన్ పెంచినా అని అంటున్నారు, ఇంతవరకు అమలు కాలేదు. కాబట్టి కొత్త రేషన్ కార్డు ఇస్తే ఈ యొక్క లబ్ధిదారుల సంఖ్య పెరుగుతుందని రేషన్ కార్డుల ప్రస్తావనే మర్చిపోవడం జరిగింది. చిన్న చిన్న ఎడిట్లు కూడా కావడం లేదు. కాబట్టి గ్రామ సంబంధించిన సమస్యల గురించి ఈనాడు పోరాటం చేయాలని మండల శాఖ నిర్ణయించుకున్నది. కాబట్టి కాంగ్రెస్ నాయకులు బీజేపీని తిట్టడం మాని మీ ప్రభుత్వం ద్వారా గ్రామాలకు అందవలసిన నిధుల గురించి కానీ, పరిపాలనకు సంబంధించిన నిధుల గురించి కానీ మీరు దృష్టి పెట్టి తర్వాత మమ్మల్ని విమర్శించే అధికారం హక్కు ఉంటుందని తెలియజేసుకుంటూ ఇంతటితో అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు.
భారతీయ జనతా పార్టీ కరీంనగర్ రూరల్ మండల కార్యవర్గ సమావేశానికి ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో పార్టీ సంస్థాగత నిర్మాణము, గతంలో జరిగిన పార్టీ కార్యక్రమాలు, ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లలో జరిగిన విధానాన్ని కూలంకుషంగా చర్చించుకున్నాం. అదేవిధంగా రాబో రోజుల్లో పార్టీ యొక్క నిర్మాణము, పార్టీ కార్యక్రమాల గురించి మేము టార్గెట్లు దిశానిర్దేశం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కొన్ని విషయాలు అడగదలుచుకున్నాం. మరి శాసనసభ ఎన్నికల్లో మీరు 6 గ్యారంటీలతో హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకొని ఈరోజు మీరు గద్దెనెక్కారు. ఆ రోజు మీరు 6 గ్యారంటీలు ప్రకటించే సమయంలో ఎలాంటి కండిషన్స్, షరతులు అనేవి ఏవి చెప్పకుండా అందరికీ అన్ని వర్తిస్తాయని మాయమాటలు చెప్పి మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఆ రోజు కూడా మాట్లాడింది, మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల లోపల 6 గ్యారంటీలను పూర్తిగా నెరవేరుస్తాం, మమ్మల్ని నమ్మండి అని కూడా మీరు ప్రజలను వేడుకోవడం జరిగింది. మరి ఇప్పుడు 8 నెలల కాలం గడిచిపోయింది. ఇప్పటి వరకు మీరు చెప్పిన విషయాల్లో ఒక మహిళలకు ఉన్న ఫ్రీ బస్సు ఒకటి తప్ప మిగిలిన వాటిలో మీరు ఏం నెరవేర్చారో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి అని ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ గవర్నమెంట్ను, అదేవిధంగా మంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను.